హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో మీ ముందుకు రావడం జరిగిందండి. హాయ్ అండి, నమస్తే, నేను మీ రాజశేఖర్ని. సో ఈరోజు మనము సరికొత్త వీడియోతో రావడం జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో దీనివల్ల ఏంటంటే మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. వీడియో మాత్రం కూడా స్కిప్ చేయొద్దు. సో మనం ప్రజెంట్ వింటర్ సీజన్లో మనం ఆల్మోస్ట్ ఎండింగ్ దశకి మనం వస్తూ ఉన్నాం కాబట్టి సో చాలామంది అసలు వింటర్ సీజన్ కాకపోయినా సరే ఈ యొక్క రైన్ సీజన్ కానీ వింటర్ సీజన్ కానీ సమ్మర్ సీజన్ కానీ మనం ఏంటంటే ప్లాంట్స్కి ఎక్కువగా చాలామంది మెయిన్లీ కంప్లీట్ చేసే విషయం ఏంటంటే, సార్ మేము కుండీల్లో పెంచుకున్నాము, లేకుంటే సార్ మేము గ్రో బ్యాగ్స్లో పెంచుకుంటున్నాం, కానీ ఎట్లా ఉన్న మొక్క అట్లనే ఉంటుంది అట్లానే ఉంటుంది. నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత ప్లాంట్స్ బాగానే పూస్తున్నాయి, ఎప్పుడైతే మా ఇంటికి వచ్చి గ్రో బ్యాగ్లో పెడుతున్నామో సో పెట్టే క్రమంలో తర్వాత మాకు ఫ్లవర్స్ ఎక్కువగా రావట్లేదు, అదేవిధంగా ప్లాంట్ ఎలా ఉన్న ప్లాంట్ అలానే ఉండిపోతుంది, అంటే బుషిగా రావట్లేదు అని చెప్పేసి అని చాలామంది మెయిన్లీ చాలామంది కూడా మనకు మెసేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని కూడా మనం చాలా వరకు కూడా సాధ్యం రిప్లై ఇస్తూనే ఉన్నాము. సో దాంతోపాటు అన్ని రకాలైన ఫెర్టిలైజర్ మనం చెప్తూ ఉన్నాము. సో ఈ రోజు ఏంటంటే మనము సరికొత్తగా సమాచారం ఇద్దాము. సో ఇదేంటంటే ఇది డైరెక్ట్గా మన ప్లాంట్స్కి అటాక్ చేయడంతో పాటు మనం అనుకున్న దానికంటే కూడా డబల్ డబల్ పవర్గా పనిచేసే అవకాశం అనేది ఉంటుందండి ఈ యొక్క ఆ పౌడర్ వాడుకోవటం వల్ల. సో మెయిన్లీ మనము చేసే యొక్క పాటింగ్ అంటే మనం ఇంటికి వచ్చిన తర్వాత మన యొక్క గ్రో బ్యాగ్లో కానీ లేకుంటే మన కుండీలో కానీ ఏం చేసుకునే మనం ఏం చేస్తాము ఉంటూ ఉంటాము. సో సాయిల్ ఒక ఫార్టీ పర్సెంట్, సో అదేవిధంగా సాయిల్ ఒక ఫార్టీ పర్సెంట్ తీసుకున్న తర్వాత కోకోపిట్ ఒక ట్వంటీ పర్సెంట్, వర్మి కంపోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్. సో ఈ ఫార్టీ ఫార్టీ ఎయిటీ. సో ఏదో ఒక మెన్యూర్ కౌరంగ్ కానీ లేకుంటే ఎప్సమ్ సాల్ట్ కానీ బోన్ మిల్ కానీ ఎన్పికే కానీ ఏదో ఒకటి మనము లేకుంటే బోన్ మిల్ కానీ ఏదో ఒకటి మనము ఒక ట్వంటీ పర్సెంట్ ఇస్తూ ఉంటాము. సో అప్పటికి మనకి హండ్రెడ్ పర్సెంట్ యొక్క సాయిల్ ఫిల్ అయిపోతూ ఉంటుంది. సో దీ మన అప్పుడు ఏం చేస్తాము, అలా మన పాట్లో పెట్టేసుకుని మన ప్లాంట్స్కి వాటర్ ఇస్తూ ఉంటాము. సో దీనివల్ల ఏంటంటే కొన్ని రోజుల తర్వాత ఏంటంటే ఫ్లవర్స్ బాగానే వస్తూ ఉంటుంది, కానీ తర్వాత తర్వాత మళ్ళీ సేమ్ అదే విధంగా, ఎందుకంటే మనము ఇచ్చిన ఎన్పీకే అదేవిధంగా పొటాషియము, మెగ్నీషియము, సల్ఫరు అదేవిధంగా అన్ని రకాలైన ఇస్తూ ఉంటాం కాబట్టి అది ఒక సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్లవర్ డల్గా అయిపోతూ ఉంటుంది. సో మళ్ళీ వీటన్నిటి మనం ఇవ్వాలంటే ఖర్చుతో కూడిన అవకాశం చాలా వరకు కూడా ఉంటుంది. ఎందుకంటే ఎన్పీకే కానీ లేకుంటే పొటాషియం కానీ లేకుంటే ఎప్సమ్ సాల్ట్ కానీ లేకుంటే బోన్విల్ కానీ ఇవన్నీ మనం కొనుక్కోవాలంటే బయట మార్కెట్లో చాలా వరకు కూడా ఆర్గానిక్లో కొంచెం ఎక్స్పెన్సివ్ రేట్స్ అనేవి ఉంటూ ఉంటే కామన్ అంతా కూడా అది. బట్ మనం ఏంటంటే ఈరోజు ఫ్లవర్స్ కూడా మనకి ఎప్పుడు కూడా కంటిన్యూగా దాదాపు మనకి ఒక వన్ ఇయర్ వరకు కూడా మనకి కంటిన్యూగా మనకి ఫ్లవర్స్ రావాలి. అదేవిధంగా ఫ్రూట్స్ కానీ అదేవిధంగా ఫ్లవర్స్ కానీ వెజిటబుల్ బాగా టేస్ట్గా ఉండాలి. మనం అనుకున్న దానికంటే ఎక్కువగా ఫ్లవర్స్ రావడం కోసం మనం ఈరోజు ఒక ఐటెం అనేది మనము ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. సో అది వచ్చేసి గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ అండి.
సో ఇక్కడ కనిపిస్తున్న ఇది ఒక వచ్చేసి ఇది గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్. ఇది వచ్చేసి మనము వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి ప్లస్ మనం ఎక్కువగా దీన్ని స్టాక్ అంటే దీన్ని మనము వన్ ఇయర్ వరకు కూడా మనం దీన్ని మగ్గబెట్టి సో ఇదంతా కూడా మనము డ్రై చేసిన తర్వాత వీటి నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఏమీ రాకుండా దాన్ని మనం దీన్ని ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనము దీన్ని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో దీని పేరు వచ్చేసి గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఎక్కువగా ఆయిల్ కేకు, వేపపిండి, పొగాకు డస్ట్, సముద్రపు నాచు మరియు నూట ఇరవై నుంచి రెండు వందల యాభై రకాలైన ఆకులన్నింటినీ కూడా మరగబెట్టి వాటి నుంచి వచ్చిన ఆయిల్ మొత్తాన్ని కూడా మనమంతా కూడా ఆయిల్ మొత్తాన్ని కూడా దాన్ని ఆవిరి చేసేసుకొని ఒక ఆయిల్ రూపంలో ఏర్పరచుకుని దాంట్లో అన్నీ కూడా వేసేసిన తర్వాత వీటన్నిటిని కూడా వన్ ఇయర్ వరకు స్టోర్ చేసిన తర్వాత వాటిని మనము వన్ కేజీ బ్యాగ్లకు మనము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నామండి. ఇదంతా కూడా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ అండి. ఇది చూడండి, ఇగో సాయిల్ చూడండి ఏ విధంగా ఉంటుందో. ఈ విధంగా మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. సో వీటిలో ఏంటంటే అన్ని రకాలైనవి అన్ని రకాలైన లీఫ్ వెజిటేబుల్స్, అదేవిధంగా ఫ్రూట్స్, అన్ని రకాలైనవి కూడా మిశ్రమం మొత్తాన్ని కలిపేసిన తర్వాత మనము ఇది చేస్తున్నామండి. సో దీనివల్ల ఆ మొక్కలకి ఏంటంటే చాలామంది నాకు ఎప్పుడు మెసేజ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే సార్ మా గార్డెన్లో ఏంటంటే మనము కోకోపిట్, వర్మి కంపోస్ట్తో పాటు కౌడంగు అన్ని రకాలైనవి వేసేసి ఇస్తున్నామండి. బట్ ఏంటంటే with in action and reaction అంటే మనకి ఎమ్మట్లోనే ఫ్లవర్ వస్తుంది, ఎమ్మట్లోనే ప్లాంట్ అంతా కూడా డల్ అయిపోతుంది అని చెప్పేసి చాలా మంది కూడా మనకి మెయిల్ మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో, అదేవిధంగా ఎవరైతే సేమ్ ఇదే సిచ్యువేషన్లో ఎవరైతే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ మీకు తక్కువగా వస్తున్నాయి, ఎక్కువగా రావట్లేదండి, ఇంట్లో అనుకున్నందుకంటే రావట్లేదు, అదేవిధంగా సార్ మేము ఒక టూ డేస్ ఒక త్రీ డేస్ పాటు మేము బయట ఊరికి వెళ్తున్నాము, సో వాటర్ మేము ఇవ్వలేము అన్న వాళ్ళకి ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ తీసుకోండి. సో దీన్ని వాడుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సార్ మేము ఆల్రెడీ ఎప్పుడు పెట్టేసామండి గార్డెనింగ్, ప్లాంట్స్ ఎప్పుడు పెట్టాము, మాకు ఫ్లవర్స్ రావట్లా ఫ్రూట్స్ రావట్లా అన్నప్పుడు ప్రతి ఒక్క ప్లాంట్కి ఈచ్ వన్ ఎనీ వన్ ప్లాంట్కి మీరు వంద గ్రాముల చొప్పున ప్రతి ఒక్క కుండికి కూడా, అది చిన్న పాటే కానీ పెద్ద పాటే కానీ దేనికైనా సరే ఒక వంద గ్రాములు మీరు ఏం చేస్తారంటే సాయిల్ మీరు ఏం చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు దాన్ని దాని మొత్తాన్ని కూడా మీరు లూజ్ చేస్తూ ఉంటారు. సాయిల్ అంతా కూడా గట్టిగా ఉన్న సాయిల్ అంతా కూడా ఏదో ఒక ఐటెంతో లూజ్ చేస్తూ ఉంటారు. సో ఆ లూజ్ చేసిన క్రమంలో ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ని వంద గ్రాముల చొప్పున ప్లాంట్స్కి ఈ విధంగా చుట్టూరు ఇలా ఇచ్చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ యొక్క లూజింగ్ కాస్త మళ్ళీ లూజ్ చేస్తే ఈ యొక్క మెన్యూర్ అంతా కూడా మధ్య భాగానికి వెళ్ళి పైన సాయిల్ ఎండిపోతూ ఉంటుంది. సో అలాగ మీరు ఇచ్చుకోవటం వల్ల మీకు విత్ ఇన్ మీకు ట్వంటీ ట్వంటీ డేస్ నుంచి మీకు కంటిన్యూగా మీకు ఫ్లవర్స్ అనేవి, ఫ్రూట్స్ అనేవి, వెజిటబుల్స్ అనేవి మీకు ఆకుండా వస్తూనే ఉంటాయి. టేస్ట్ వైజ్గా మారుతూ ఉంటుంది. ప్లాంట్ అంతా కూడా గ్రీనిష్గా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందండి ఈ యొక్క గ్రీన్ హోమ్ మెన్యూర్ వాడుకోవడం వల్ల. సో అదేవిధంగా లేదంటే మేము రీసెంట్గా గార్డెనింగ్ స్టార్ట్ చేసాము, సో మేము అన్నీ కూడా గ్రో బ్యాగ్స్ కుండీస్ తెచ్చామండి. ప్లాంటింగ్ చేసుకోవాలి అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక కేజీకి పెద్ద గ్రో బ్యాగ్స్ కానీ పెద్ద కుండీలు అయితే మాత్రం ఐదు నుంచి ఆరు కుండీల వరకు కూడా దీన్ని వాడుకోవచ్చు. సో దీన్ని వాడుకునే విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుందండి.
ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం ఒక పది కుండీల వరకు కూడా మనము దాన్ని ఫిల్ చేయాలి అన్నప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు సాయిల్ తీసుకొని దాంట్లో twenty percent cocopeat, twenty percent vermi compost తీసుకున్న తర్వాత ఈ యొక్క టెన్ పర్సెంట్ అంటే వన్ కేజీ ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ కలిపి మొత్తాన్ని కూడా మిక్సింగ్ చేసుకొని ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిపేసేసుకొని మీరు పాటింగ్ చేసుకోవటం వల్ల ప్లాంట్స్ అనేవి చాలా హెవీగా వస్తాయండి. చాలా మంది కూడా మోస్ట్లీ మోస్ట్లీ టాప్ టెన్ ఇంకా మీకు పేర్లు చెప్పకూడదు, అలాంటి వారు కూడా ఎక్కువగా వాడేది కూడా గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్. ఏంటి ఎందుకంటే చాలా మంది ఏంటంటే నాన్ వెజ్ వాళ్ళు ఉంటారు. సో నాన్ వెజ్ వాళ్ళు అదేవిధంగా వెజ్ ఆ వెజ్ వాళ్ళు ఉంటారు. వెజ్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, bone meal, so different types of అన్నీ కూడా చేపల వింగ్స్ ఇవన్నీ కూడా కలిపినవన్నీ కూడా వాళ్ళు వాడుకోరు, ఎందుకంటే వాళ్ళు తీసుకోరు కాబట్టి. అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే ప్లాంట్స్ అనేవి కొంచెం వాళ్ళ ఇంట్లో కొంచెం తక్కువగా మనకి ప్రోటీన్స్ అందుతూ ఉంటాయి. బట్ ఇదేంటంటే గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్లో అన్ని రకాలైనవి అన్ని రకాలైన ఆయిల్ కేక్స్ అన్నీ కూడా మస్టర్డ్ కేకు, నీమ్ పౌడరు, అన్ని రకాలైనవి కూడా ఆయిల్స్ అన్నీ కూడా తీసేసుకొని ఇటు సముద్రపు నాచు ఆయిల్ కేక్ తీసేసుకొని అన్ని రకాల దాదాపు జామాయిలు అదే అన్ని రకాల లీవ్స్ అన్నిటిని కూడా మరగబెట్టి డ్రై చేసిన తర్వాత వీటి నుంచి వచ్చిన యొక్క రసాన్ని సాయిలో పరిచేసిన తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసిన తర్వాత వీటి నుంచి వచ్చిన పొడి మొత్తాన్ని కూడా మనము ప్లాంట్స్ ఇచ్చుకోవటం వల్ల ప్లాంట్స్ అనేవి హెవీగా బాగా వస్తాయండి. సో ఇది గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్. ఇది వన్ కేజీ ప్యాకెట్ మనకి ప్రజెంట్ మన దగ్గర ఆన్లైన్లో లభిస్తూ ఉందండి. ఇది గ్రీన్ హోమ్ ఆర్గానిక్ లిక్విడ్ అది పౌడర్ అనేది మనము ఆల్ ఇండియాలో ఎక్కడికైనా సరే మనము డెలివరీ చేస్తాము. సో ఈచ్ వన్ కేజీ వచ్చేసి మనకి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతూ ఉంటుంది. బట్ ఎవరైతే ఫస్ట్ టైం ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ని వా ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే మనం దీన్ని ఇస్తున్నామండి. అయితే మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, సార్ మేము ఫస్ట్ టైం ట్రై చేస్తామండి ఒక కేజీ ఇవ్వండి అని చెప్పేసి అని. అలా దానికంటే కూడా మీ గార్డెన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ నుంచి ఒక థర్టీ ఉంటే ఒక త్రీ కేజెస్, ఒక టెన్ ఉంటే వన్ కేజెస్, అంటే మీ గార్డెన్లో ఎన్ని కుండీలు ఉన్నాయో అన్ని కుండీలు కూడా మీరు ఇచ్చుకోవాలండి దీన్ని. సో అప్పుడే మీ ప్లాంట్స్ అనేవి చక్కగా హెవీగా బుషీగా వస్తాయి. మీకు ఇంకొక ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే, ఇది వాడిన తర్వాత వితిన్ మీకు ట్వంటీ ఫైవ్ డేస్లో కనుక ప్లాంట్స్ బుషీగా రాకపోవటం కానీ, లేకుంటే ఫ్లవర్స్ హెవీగా రాకపోవటం కానీ, లేకుంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కొమ్మలు కానీ చిల్లలు కానీ రాకపోతే మాత్రం మీరు ఇచ్చిన అమౌంట్కి మేము తిరిగి కూడా ఖచ్చితంగా ఇస్తామండి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ నర్సరీ వాళ్ళు కానీ లేకుంటే చాలా most top ten garden person వాళ్ళు ఏకైక వాడే ఈ యొక్క రెమెడీ అండి ఇది. సో దీనికి ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నేమ్తో బయట మార్కెట్లో సేల్ చేస్తూ ఉన్నారు. బట్ మనం ఏంటంటే గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ ఇదేంటంటే వన్ ట్వంటీ నుంచి హండ్రెడ్ రకాల అన్ని మిశ్రమాన్ని కూడా కలిపేసిన తర్వాత వీటిని మనం ఇస్తున్నామండి. సో ఇది ఇచ్చిన తర్వాత మీరు ఏమి ఎలాంటి కూడా ఇచ్చే పని ఏమీ లేదు. సో మీరు ఎక్కువ ఇచ్చుకున్నా ఏమి కాదు, తక్కువ ఇచ్చుకున్నా ఏమి కాదు, కానీ మొక్కకి ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. సో చాలా హెల్తీగా ఉంటుంది. సో ఎవరికైతే ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ కావాలి అనుకుంటున్నారో వారు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనం చక్కగా ఆల్ ఇండియాలో చేసి మొత్తం ప్యాక్ చేసి పంపిస్తామండి. సో దీన్ని వా దీన్ని మీ గార్డెన్లో వాడుకోవటం వల్ల యొక్క సమ్మర్ సీజన్ కానీ, వింటర్ సీజన్ కానీ, రైన్ సీజన్ కానీ మీకు ఫ్లవర్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. అంటే ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ కానీ వస్తూనే ఉంటాయి. క్రమం తప్పకుండా మనకి మనకి హార్వెస్ట్ కానీ ఫ్రూట్స్ కానీ మనకి క్రమం క్రమం తప్పకుండా మనకు వస్తూ ఉంటాయి. సో దీన్ని ఏంటంటే ఎవరైతే ఫస్ట్ టైం గార్డెనింగ్ స్టార్ట్ చేస్తూ ఉంటారో సో దాన్ని వాళ్ళు దీన్ని వాడుకోవడం వల్ల మీ గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు. సో దాని ద్వారా ఏంటంటే మన గార్డెనింగ్ చేయాలనిపిస్తూ ఇస్తూ ఉంటుంది. కాబట్టి సో ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేసుకుంటున్నారు, ఎవరైతే గార్డెనింగ్ బాగా ఇంట్రెస్ట్ ఉందో ఒక్కసారి ఈ యొక్క గ్రీన్ హోమ్ ఆర్గానిక్ మెన్యూర్ వాడండి. మీకు గనక రిజల్ట్ కనుక రాకపోతే విత్ ఇన్ మీకు ట్వంటీ డేస్ రిజల్ట్ కనుక రాకపోతే పూర్తి అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.